నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి నేను మొక్కజొన్నలతో చేసిన ఒక ప్రత్యేకమైన వంటకాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేనండి మొక్కజొన్న కుడుములు. ఈ మొక్కజొన్న కుడుములు ఒక ప్రత్యేకమైన వంట అండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీ స్నాక్ అనమాట. ఈ మొక్కజొన్న కుడుముల్ని నేను పచ్చి కొబ్బరి పంచదార స్టఫింగ్తో చేశాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది తయారు చేసుకోవటం కూడా చాలా ఈజీ అనమాట. చూసారా, మనం ఒక కుడుముని కనుక ఇలా తుంచి చూసినట్లయితే చాలా సాఫ్ట్గా తుంగుతుంది. అందులో పచ్చి కొబ్బరి పంచదార స్టఫింగ్తో చూడటానికి చాలా అందంగా ఉంది కదా. అవును, ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please like, share and subscribe అండి. చూడండి, కొబ్బరి పంచదార అది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బలవర్ధకమైన ఆహారం. పిల్లలకి స్నాక్గా చేసి ఇవ్వచ్చండి. మరి అది ఏ విధంగా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, అందులో ఉన్న టిప్స్తో సహా మీకు అర్థమవుతుంది, ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను నాటు మొక్కజొన్న కండీలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అవి ఒక 2 కండీలు తీసుకున్నాను. అవి గింజలు ఒలిస్తే ఒక 300 గ్రామ్స్ వచ్చింది. దానికి గాను షుగరు ఒక 2 యాలక్కాయలు పొడిగట్టు తీసుకున్నాను. అదేవిధంగా పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను, మరియు బెల్లం, అలాగే కొంచెం సాల్ట్ కూడా తీసుకోవటం జరిగిందనమాట. ఈ మొక్కజొన్న కండలను శుభ్రంగా వలుసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ బెల్లం వచ్చేసి మనము తినే తీపిని బట్టి 40 నుంచి 50 గ్రాముల వరకు తీసుకుంటే సరిపోతుందండి. 300 గ్రాముల మొక్కజొన్న కండలకు గాను ఒక 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు రోల్ తీసుకొని రోటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ మొక్కజొన్న గింజల్ని రోట్లో బాగా రుబ్బుకోవాలన్నమాట. అంటే కొంచెం కచ్చా పచ్చాగానే రుబ్బాలి. మొక్కజొన్న గింజలు మొత్తం నలిగే వరకు బాగా రుబ్బండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిక్సీలో రోట్లో రుబ్బినంత నీట్గా అయితే రాదు. కోర్స్ గ్రైండ్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ మొక్కజొన్న గింజల్లోనే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసి బాగా రుబ్బుకోండి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా నలిగే వరకు రుబ్బండి. చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇప్పుడు మనం బెల్లాన్ని, ఈ బెల్లం అనేది మీరు తినే రుచిని బట్టి, అంటే స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి, నేను 300 గ్రామ్స్కి ఒక 50 గ్రామ్స్ బెల్లాన్ని తీసుకున్నాను. తీసుకొని బెల్లాన్ని కూడా కలిపేసి ఇంకొంచెం సాఫ్ట్గా బెల్లం నలిగే వరకు రుబ్బుకోండి. ఇప్పుడు దంచి పెట్టిన యాలక్కాయలను ఒక రెండింటిని దీనికి మంచి సువాసన కోసం యాడ్ చేశాను. కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనం రుబ్బుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా, అంటే కుడిమేయటానికి అనుకూలంగా ఉండేటట్టు మనం రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా తోడుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదిగోండి, శుభ్రంగా నీట్గా పత్రాన్ని రోల్ని నీట్గా క్లీన్ చేసి ఈ పిండినంతా ఒక బౌల్లోకి తీసుకోవటం అయితే జరిగింది. ఏం లేదు, చాలా ఈజీ. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోని ఇడ్లీ ప్లేట్లను తీసుకొని వాటికి నెయ్యిని అప్లై చేయండి. నెయ్యిని అప్లై చేసేసి ఈ 4 గుంతల్లోకి ఒక 4 ఉండలు తీసుకొని చక్కగా ఇలా పేర్చేయండి. పేర్చేసి దాన్ని ఒక గారెని ఒత్తినట్టు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత తురుముకున్నటువంటి కొబ్బరిని వీటన్నిటిలో నింపుకోవాలి. చూడండి, అన్నీ చక్కగా కొంచెం మధ్యలో గుంత వచ్చేటట్టు ఒత్తుకోండి. ఈ విధంగా ఒత్తుకొని ఇప్పుడు వచ్చేసి మనం తురిమిన కొబ్బరిని దీంట్లోకి వేయాలి. పచ్చి కొబ్బరిని చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి తురుముని వేసేసి ఈ కొబ్బరి తురుమును కూడా కొంచెం స్ప్రెడ్ చేయండి చేత్తో. ఒకే చోట గుట్టలా ఉండకుండా అలా కుడువంతా వచ్చేటట్టు చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ పంచదార తీసుకొని ఆ పంచదారని కూడా అలా కొబ్బరి అంతా చల్లేసేయండి. అదేవిధంగా అన్ని కుడుములకి పంచదారని స్ప్రెడ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని పంచదారని ఇంకొంచెం పిండి తీసుకొని, మనం రుబ్బుకున్నాం కదా మొక్కజొన్న పిండి, ఆ పిండిని తీసుకొని పైన అంతా కవర్ చేయాలి నీట్గా చక్కగా. చూడండి, ఏమాత్రం కొబ్బరి కనిపించకుండా అంచుల చివరి వరకు నిదానంగా చేతికి అతుక్కుంటుంది అనిపిస్తే కొంచెం ఏలుని తడి చేసుకొని ఒత్తుకోండి, నీట్గా కవర్ అయిపోతుంది. అంతే, మిగిలిన అన్నింటినీ ఈ విధంగా పిండితో కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్నటువంటి కుడుముల్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలన్నమాట. అంతే. 300 గ్రాముల మొక్కజొన్న కండలకి నాకు 8 కుడుములు అయితే వచ్చాయండి. సరిపోతుంది కదా, ఇంట్లో తలా 2 తిన్నామంటే ఒక 300 గ్రాముల మొక్కజొన్న కండలు తీసుకుంటే 8 అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ వేయండి, ఇడ్లీకి పోసినట్టే వాటర్ వేసేసి ఈ కుడుముల ప్లేట్లను పెట్టుకొని పైన మూత పెట్టేసి చక్కగా 6 నుంచి 7 నిమిషాల పాటు మనం ఇడ్లీ ఉడికించినట్లే ఉడికించుకోవాలన్నమాట. 6 నుంచి 7 నిమిషాల తర్వాత మనం తీసినట్లయితే చూడండి, మన కుడుము చేతికి అంటుకుంటుందా లేదా ఒకసారి చెక్ చేయాలి. అంటుకోవట్లేదు కదా, మన కుడుము అయితే రెడీ అయిపోయిందనమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి, హై ఫ్లేమ్ వద్దు, సిమ్ ఫ్లేమ్ వద్దు. 6 to 7 మినిట్స్లో కుడుములు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ కుడుములన్నింటినీ తీసుకొని చక్కగా మన ప్లేట్లో పెట్టుకొని ఇంటిల్ల పాదికి వడ్డించండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ కమ్మని ఈజీ మొక్కజొన్న కుడుము అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది రెసిపీ, నచ్చిందా? ఇది చేయటం కూడా చాలా తేలిక. ఒక్కసారి చేశారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇది షేర్ చేయండి. ఈ ఈజీ కమ్మనైన టేస్టీ బలవర్ధకమైన స్నాక్ని ఇంటిల్ల పాది చేసుకొని చక్కగా ఈ రుచిని ఆస్వాదించి గెస్ట్లు వస్తే కూడా ఈ వెరైటీ డిష్ని చేసి పెట్టి స్పెషల్ డిష్ చేశానని మీరు చెప్పుకోవచ్చు అనమాట. అంతే. Thank you అండి, thank you so much. తప్పకుండా ఈ వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. ఎంత 10 నిమిషాల్లో అయిపోతుంది, చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ఎలా ఉంది, నచ్చిందా? ప్లీజ్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you so much. ఇదే మొక్కజొన్న కుడుము వెరైటీగా అనిపించలేదు మీకు ఈ డిష్?